గజపతి నగరంలోని పేదలకు మంజూరు చేసిన కాలనీలో వర్షాలకు బురదమయమైంది. రోడ్లు, కాలువలు లేకపోవడంతో ప్రజలు బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. ఆదివారం భారీ వర్షంతో కాలనీ జలమయమైంది. త్రాగునీరు, అంబులెన్స్, గ్యాస్ సరఫరా కూడా లభించట్లేదని వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మౌలిక సదుపాయాలు లేక ప్రజలు నరకం అనుభవిస్తున్నారని ప్రభుత్వాన్ని తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మాకు వర్షం పడ్డదంటే రానేమండి. ఇప్పుడు ఇంట్లో చిన్న చంటి పిల్లడు ఉన్నాడు. ఆ పిల్లడిని అత్తమాటకి హాస్పిటల్ తీసుకెళ్ళడం రావడం అవి రానపోతాను. పిల్లలతో రానపోతాను. పిల్లల్ని ఇప్పుడు పది రోజులు బట్టి స్కూల్కి పంపించలేకపోయాము, స్కూల్ ఆపేసాము. మరి ఇలా రోడ్డు లేకపోతే, ఇలా కాలువ లేకపోతే ఎలాగవుతుంది మాకు? మేము రానేమో, చేయలేకపోతాము, వెళ్ళకపోతాము. ట్యాంక్ మూడు సంవత్సరాలు బట్టి నాలుగు సంవత్సరాలు బట్టి ఉంది అక్కడ. ఆ కొళాయిలు వేసారు కానీ ఆ దెమ్మలు వేసారు కానీ అన్ని పోయేది. అది ఏదో ఒకనాగా నీళ్ళు నీళ్ళు తీసుకుంటాను, తెచ్చుకుంటాను, తింటాను. మరి ఈ బాధ పడినాకే మరి ఇంక ఖాళీ చేసేద్దాం అంటారు. అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతాం అంటారు. ఏడు చేస్తారు మీరే సంస్కారం తీర్చండి. ఆ ట్యాంక్ కట్టారు ఎందుకు? కాలువలు లేవు, నీరు లేదు, ఓ రోడ్డు లేదు, పిల్లలు తీసుకెళ్ళడం చదువులు పోతాను. మరి ఇక్కడ ఇల్లు కట్టుకుని ఎందుకు? పిల్లలు పిల్లల కోసమే కదా ఎంత బాధ.